వంటల్లో రుచి కోసం రకరకాల పొడులను చల్లుతుంటారు. ఇలాంటి వాటిలో మోనోసోడియం గ్లూటమేట్ ఒకటి. అదే చైనా ఉప్పు. దాన్నే మనం టేస్టింగ్ సాల్ట్ అంటాం. ఈ సాల్ట్ను ప్రధానంగా హోటల్స్, రెస్టారెంట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, బేకరీలు తయారు చేసే ఆహార పదార్థాలలో విరివిగా వాడుతారు. టేస్టింగ్ సాల్ట్ వేసిన ఆహారాలు తినడం వల్ల ఊబకాయానికి గురవుతాం. మెటబాలిక్ సమస్యలు, మైగ్రేన్, బద్ధకం, హార్మోన్ల అసమతుల్యత, వికారం, నీరసం, ఛాతీ నొప్పి తదితర సమస్యలు వస్తాయి. ఏటా రెండు లక్షల టన్నుల సోడియం గ్లూటమేట్ను ప్రపంచ దేశాలు వినియోగిస్తున్నాయి. ఈ సాల్ట్ ఉన్న ఆహారాలను ఎక్కువగా తీసుకుంటే హైబీపీ, కండరాలు ముడుచుకుపోవడం, కాళ్లు, చేతుల్లో సూదులు గుచ్చినట్లు అనిపించడం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. సాస్లు, చిప్స్, ప్రిపేర్డ్ సూప్స్, బీర్లు తదితర ఆహారాల్లోనూ విరివిగా ఉపయోగిస్తారు. జాగ్రత్తగా ఉండండి.